మార్కెట్లో డిమాండ్ ఉన్న చేపలను సాగు చేసుకునే విధంగా సబ్సిడీపై అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ పట్టణ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మానానికి ఆయన బుధవారం హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మార్కెట్లో డిమాండ్ ఉన్న చేపలను సాగు చేసుకునే విధంగా ప్రభుత్వం కేజీ కల్చర్ తో సబ్సిడీ అందిస్తామని చెప్పారు. బీసీఏలో కలపాలన్న ప్రధాన డిమాండ్ కూడా ఇప్పటికే పార్టీ మేనిఫెస్టోలోనే పెట్టామని, ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. మత్స్యకారుల షెడ్డు కోసం తమ అభివృద్ధి నిధుల నుండి 5 లక్షల రూపాయలు కేటాయిస్తున్నారని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మల్లినేని శ్రీనివాస్, ఉపాధ్యక్షులు బైరి సత్తిపండు, ఈదుల ప్రతాప్, పిల్లి సిద్ధార్థ్, రేగుల దేవేందర్, అన్నివేని శ్రీనివాస్, మల్లేశం, ముడిగ కనకయ్య, బూడిద మల్లేశం, కుట్టం రాజు, కూన అంజయ్య, కూన శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, కూరగాయల కొమరయ్య, చిలుక రమేష్ తదితరులు పాల్గొన్నారు.
VEMULAWADAలో చాలా వరకు ఉన్నాయి. వెనుకబడిపోతుంది మా ముదిరాజు కుల వ్యవస్థ. ఎందుకంటే మా పెద్దలు చదువుకోక అంతా వెనుకబడిపోయింది. మాకు చెరువుల సభ్యత్వాలు లేవు, చెరువు లేదు మాకు ఇప్పటివరకు. మాకు ఒక చెరువు కావాలి, మాకంటూ ఒక వృత్తి కావాలి. దాని మీదనే మేము అదే ఆధారపడి ఉంటున్నాం. మా చెరువుల మీద మాత్రం మాకు ఏది ఏమాత్రం లేదు.
మా మత్స్యకారుల సొసైటీ నుంచి మైసమ్మకు చేసి మేము గత ఎలక్షన్ల ముందు మా ఆది సీనన్న గెలవాలని చెప్పేసి మేము అమ్మవారికి మొక్కడం జరిగింది. సీనన్న గెలిచిన తర్వాత పెద్ద ఎత్తున ఇక్కడ అమ్మవారికి యాటలను కోసి ఈ మా చిట్టి సభ్యులందరికీ భోజనాలు పెడదామని చెప్పేసి అనుకున్నాం. అన్న గెలిచిన తర్వాత అన్న పిలవగానే ఈ ఆత్మీయుల సమ్మేళనానికి వచ్చిన సీనన్నకు ధన్యవాదాలు మా సొసైటీ తరఫున. అలాగే అన్న, మాకు పేరుకు ముదిరాజులమే తప్ప మాకు వెనుక ఏం లేదన్న. ఎందుకంటే మత్స్యకారులకు ఇప్పుడు డ్యాముకు పోయిందంటే మన వచ్చేదాకా గ్యారంటీ లేదు. ఎందుకంటే అన్న చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. మాకు మన ప్రభుత్వం నుంచి మాకు ఈ మత్స్యకారులకు వచ్చే వెహికల్స్ కానీ, టాటా ఏసీలు కానీ, బండ్లు కానీ ప్రతి ఒక్క మత్స్యకారులకు రావాలని చెప్పేసి అన్న మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ సొసైటీ మాకు లక్ష్మీపురం చెరువు ఉందన్న. లక్ష్మీపురం చెరువు ఇంతవరకు మేము చేపలు పట్టుకున్నాం. తర్వాత అందులో ఇప్పుడు ఎస్సీలు వచ్చి మాకు సభ్యతలు అని చెప్పేసి వాళ్ళు చేపలు పడుతున్నారు. అలాగే VEMULAWADA చెరువు అంత పెద్ద చెరువు అయినా కూడా మాకు ఒక సొసైటీ లేదు, మాకు ఇలాంటి ఒక సభ్యత్వం లేదు. మాకు చాలా ఇబ్బంది ఉందన్న. అంతకుముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా కోసం బాగా కష్టపడ్డారు. బీసీడీ నుంచి బీసీఏలోకి అని చెప్పి రావాలని చెప్పేసి బాగా కష్టపడ్డారు.
VEMULAWADA పట్టణ ముదిరాజ్ మత్స్య కార్మికుల సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు మైసమ్మకు మొక్కును తీర్చుకునేటువంటి కార్యక్రమంతో పాటు ఇటీవల ఎన్నికల్లో గెలుపొందినటువంటి నాకు ఆత్మీయ సమ్మేళనము స్వాగతించినటువంటి సందర్భంగా ముదిరాజ్ మిత్రులందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. గత ఎన్నికల్లో నాకు గెలుపు కోసం కృషి చేసిన మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే మీరు కోరినటువంటి సమస్యలు కానీ మీరు అడుగుతున్నటువంటి అంశాలు తప్పనిసరిగా ప్రభుత్వం పరిధిలోకి తీసుకొని స్వయం ఉపాధిలో ముందుకు పోవడానికి ఏ ఏ కులస్తులు ఆయా జీవనాధారంతో గతం నుంచి కూడా వస్తున్నటువంటి సందర్భంలో వారికి ప్రభుత్వాలు చేయూతనివ్వాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీకే మార్చాలని చెప్పినటువంటి అంశం డిమాండ్లు ఉన్నటువంటి దాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గుర్తించింది. తప్పనిసరిగా మేనిఫెస్టోలో కూడా పెట్టినటువంటి సందర్భంలో ఏ మార్చాలని చెప్పని ఆ అంశాలు కూడా ప్రభుత్వంపైన వీలంతగా ఒత్తిడి పెంచి ఆ కార్యక్రమాన్ని అమలు చేసుకుందాం వాటి సందర్భంగా తెలియజేస్తూ, మరి మత్స్య కార్మికులుగా ప్రతి నిత్యం ఉదయం లేస్తూనే మిడ్మానేర్ డ్యాంలో కూడా చేపల వేటకు బయలుదేరుతున్నటువంటి మీకు అందరికీ కూడా మంచి జరగాలని సందర్భంగా మైసమ్మ తల్లిని కూడా ప్రార్థిస్తూ, మరి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ప్రతి పథకం కూడా మీకు అందే విధంగా నేను ఈరోజు నుంచి చొరవ తీసుకుంటాను మాట ఈ సందర్భంగా చెప్తూ, ఈరోజు ఇక్కడ బహుశా మీకు రవ్వు లేదా బొచ్చ లాంటివే మనకు ఇక్కడ మీకు దొరుకుతున్నటువంటి సందర్భం ఉంది. ప్రభుత్వాల తరఫున కూడా వాటిని ఉచితంగా డ్యాములలో కానీ చెరువుల్లో కూడా పంపిణీ చేస్తున్నారు. ఇటీవల నేను మిడ్ మానేర్ డ్యాంలో తెప్పల పోటీలకు పోయిన సందర్భం రుద్రంలో కూడా ముదిరాజ్ మత్స్య కార్మిక సోదరులు మాకు బొమ్మ చేప కానీ లేదా ఇతర వాణిజ్యపరంగా ఆర్థికంగా కిలోకు 300 పైచీలకు 400 అమ్మకం చేసేటువంటి చేపలు అయితే బాగుంటుందని చెప్పి అన్నప్పుడు నేను మత్స్యశాఖ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. దాని కేజీ కల్చర్ అనేటువంటిది ఒక వ్యక్తి ముందుకు వస్తే 3 లక్షల రూపాయలు ఇచ్చేటువంటి క్రమంలో 40% సబ్సిడీ మీద, అంటే 3 లక్షలు అంటే 1,20,000 రూపాయలు సబ్సిడీ మీద 1,80,000 రూపాయలు లబ్ధిదారు చెల్లించుకున్నట్టయితే ఒక కేజీ కల్చర్ని ఇవ్వడానికి అవకాశం ఉంది. అందులో 500 పిల్లలు పెంచుకోవచ్చు. 5,000ను పెంచుకోవడానికి అవకాశం ఉందని చెప్పగానే నేను రుద్రవరం గ్రామస్తులతో చర్చిస్తే వాళ్ళు మేము ముందుకు వచ్చారు. ఆ విధంగా ముంపు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాలకు అక్కడ కూడా స్వయం ఉపాధి తీసుకురావాలని చెప్పని ఆలోచించిన ఇంచుమించు 1000 నుంచి 1200 మందికైనా ఇవ్వాలని చెప్పి అనుకున్నాం. మరి మీరు కూడా ఇదే మిడ్ మ్యాన్ డ్యాంలో మరి ఉన్నారు కాబట్టి మీరు ఎవరికైనా ముందుకు వచ్చినట్టయితే తప్పనిసరిగా మీకు కూడా ఆర్థికంగా బ్యాంకు ద్వారా ఇప్పించేటువంటి ఏర్పాటు చేస్తే ఎవరైనా కేజీ కల్చర్లు ముందుకు రావడానికి మీరు వస్తే దాన్ని కూడా మీకు అందించేటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పిన మాట ఈ సందర్భంగా మీకు తెలుసు. ఒక అవగాహన సదస్సులు కూడా ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి వారితో ఏర్పాటు చేస్తున్నారు ఈ నెలాఖరికి మత్స్య పారిశ్రామిక శాఖ ద్వారా. తప్పనిసరిగా అలాంటి క్రమం, అలాంటి ఆలోచనతో పాటు మీకు ఏవైతే మూపేట్లు అంటున్నారో లేదా